కలకత్తాలో విధుల్లో ఉన్న మహిళా డాక్టర్ను అత్యాచారం చేసి అతి క్రూరంగా హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలంటూ ప్రైవేటు ఆసుపత్రి వైద్యులు, ఏబీవీపీ నాయకులు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రాణాలు కాపాడే మహిళా డాక్టర్పై సామూహికంగా అత్యాచారం చేసి హత్య చేసిన దుర్మార్గులను శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. అనంతరం ఎస్ఐ గోపికి వినతి పత్రం అందజేసి పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ప్రైవేటు ఆసుపత్రి వైద్యులు డాక్టర్ రామసుబ్బయ్య మాట్లాడుతూ జాతీయ అధ్యక్షుని పిలుపు మేరకు కలకత్తాలో వైద్య వృత్తిపై జరిగిన హింసకు వ్యతిరేకంగా ఆసుపత్రులలో అత్యవసర చికిత్సలు తప్ప మరి ఏ ఇతర సేవలను నిలుపుదల చేయడం జరిగిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యులను కఠినంగా శిక్షించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు.
అసోసియేషన్ తరఫున ఇక్కడ అందరూ డాక్టర్లు రావడం జరిగింది. అలాగే పారామెడికల్ సిబ్బంది అందరూ ఇక్కడికి వచ్చినారు. దీనికి సందర్భం ఏంటంటే, ఈ నెల ఆగస్టు తొమ్మిదో తేదీన కలకత్తాలోని ఆర్జీ కార్ అనే హాస్పిటల్లో ఒక మహిళా డాక్టర్ మీద అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి చంపబడింది. కానీ అక్కడ యాజమాన్యం దాన్ని సూసైడ్గా చిత్రీకరించి దాన్ని కేసు లేకుండా చేయాలని ప్రయత్నం చేయడం జరిగింది. ఇలా అది చాలా ప్రఖ్యాతిగాంచిన హాస్పిటల్లో కొన్ని కొన్ని వేల మంది జనాలు అక్కడ తిరుగుతూ ఉంటారు. అలాంటి హాస్పిటల్లోనే ఒక మహిళా డాక్టర్కి రక్షణ లేకపోతే సాధారణ చిన్న చిన్న హాస్పిటల్లో ఏం రక్షణ ఉంటుంది? దాన్ని మాకు జస్టిస్ కావాలని మేము పోరాటం చేస్తున్నాం. ఇలాంటి దాడులు హాస్పిటల్ మీద జరగకుండా ఎలాంటి మహిళకి కానీ మన బాలికలకు కానీ ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోతుంది. ఎక్కడో చీకట్లో ఎక్కడో ఏదో చేశారంటే అది వేరుగా ఉంటుంది. కానీ అసలు ఒక ఎంతమంది హాస్పిటల్లో సిబ్బంది ఉంటే అక్కడ ఒక ప్లాన్డ్గా ఒక మహిళా డాక్టర్ని హత్య చేయటం, దాన్ని సూసైడ్గా చిత్రీకరించాలని ప్రయత్నం చేయటం, దానికి ప్రభుత్వం కూడా అక్కడ సహకరించింది. మాకు మేము కోరుకునేది ఒకటే, ఈ హాస్పిటల్ మీద కానీ మహిళల మీద కానీ అత్యా అత్యాచారాలు ఇలాంటివి జరగకుండా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి స్వతంత్రాన్ని అందరికీ అందే విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది కానీ కానీ అందరికీ రాలేదు. అది కొంతమంది చేతుల్లో ఉండిపోయింది. ప్రతి ఒక్క సామాన్య మానవుడికి అది అందిన రోజే స్వతంత్రం వచ్చినట్లు మేము భావిస్తాము. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకి, మీడియా ద్వారానే ఈ ఎంత ప్రజలకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు మాకు సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాయుడుపేట నాయుడుపేట డాక్టర్స్ అసోసియేషన్ తరఫున మీడియా ప్రజల ప్రతినిధులకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము ఈరోజు ఓపీలు అన్నీ కూడా క్లోజ్ చేసి ఒట్టి ఎమర్జెన్సీలు మాత్రమే చూడటం జరుగుతుంది. మా నాయుడుపేట హాస్పిటల్స్లో మాకు న్యాయం చేయాలి చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే ప్రజలందరూ కూడా ఇది ఒక్కడ మా ఒక్కరి సమస్య కాదు, ఎవరికైనా జరగచ్చు ఇది. ఇప్పుడు డ్రగ్ మాఫియా అని చాలా విపరీతంగా ఉంది, ఎక్కడైనా కాలేజీల్లో కూడా ఇది జరగచ్చు. అందుకని ప్రజలు కూడా దీన్ని సహకరించి కఠినమైన చట్టాలు రూపొందించేదానికి సహకరించాలని కోరుకుంటున్నాం.
డాక్టర్స్ అసోసియేషన్ తరపున ఈరోజు ఇక్కడ మన ప్రియతమ నాయకులు అంబేద్కర్ గారి విగ్రహం ముందర ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అతి పాశవికంగా ఒక స్త్రీని, ముఖ్యంగా ఒక డాక్టర్ని తను తన కార్యాలయంలో అంటే తను పనిచేసే ప్ర ప్రదేశాల్లోనే రక్షణ లేకుండా మానభంగం చేసి, అత్యాచారం చేసి హత్య కావించబడింది. ఇది చాలా హేయమైన చర్య. ఈ రోజుట్లో ఆడవారిని, మన మన బిడ్డల్ని కూడా బయటకు పంపించలేని పరిస్థితిలో ఉన్నాము మన దేశంలో. అతి ముఖ్యంగా ఒక డాక్టర్కే రక్షణ లేకపోతే ఇంకా సామాన్య జనానికి ఎట్లాంటి రక్షణ కలుగుతుందనేది ఆలోచించాల్సిన విషయం ఇక్కడ. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క హేయమైన చర్యని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పట్టణంలో కానీ గ్రామంలో కానీ డాక్టర్లు అందరూ కలిసి ఈ ర్యాలీని కానీ ఈ నిరసనని, అదేవిధంగా పూర్తి స్థాయిలో వైద్య సేవలని నిలువేసి ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసన తెలుపుతున్నాము. ఇది నిరసన అనకుండా నిస్సహాయత అని చెప్పచ్చు. ఈ జరుగుతున్న దాడుల్ని ఎలాగైనా ఆపమని ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఐఎంఏ తీవ్రమైన కృషి చేస్తున్నప్పటికీ ఎటువంటి ప్రయోజనాలు ఇక్కడ కలగట్లేదు. మరి ఈరోజు మా కొత్త గవర్నమెంట్లోనూ మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, మరి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా స్వతహాగా డాక్టర్ అయినటువంటి ఎమ్మెల్యే గారు.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు అందుకున్న Naidupeta municipal commissioner Shri M Janardhan Reddy గారికి ఇవే మా అభినందన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో ఇలాంటి అవార్డులు మరెన్నో అందుకుని మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మున్సిపల్ కార్యాలయం ఉద్యోగులు మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయం ఉద్యోగులు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.